Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరులకు వందనాలు. ఈ ఉదయకాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయి ఓటమి పాలైపోయినటువంటి మన జీవితాలలో దేవుడు మరలా తన కృప చొప్పున మనల్ని జ్ఞాపకం చేసుకొని ఇంకొక సంవత్సరాన్ని పొడిగించారు. అయితే గతంలో ఏ ఏ తప్పిదాలు చేశామో అవి మరలా రిపీట్ చేస్తే దేవుడు పొడిగించినటువంటి ఆశకు అర్థం లేదు. కాబట్టి ఈ సంవత్సరం ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎదగటానికి, దేవునికి మరింత సన్నిహితంగా బ్రతకడానికి, ఆయన నామానికి మహిమ తేవడానికి మనం ఏ ఏ విషయాలు నేర్చుకోవాలో ధ్యానిస్తున్నాం. ఒకటి, మన దినముల పరిమాణం లెక్కించుట మనం నేర్చుకోవాలని. రెండు, ప్రార్థించుట నేర్చుకోవాలని. మూడు, దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలని మూడు విషయాలు మనం ధ్యానించాం. చాలా సంతోషం. ఈ విషయాలన్నీ విని మీరు ఆధ్యాత్మికంగా బలం పొందుకున్నారని, నిజంగా ఇవి నేర్చుకోవాల్సిన విషయాలేనని అర్థం చేసుకుని ప్రభువుని స్తుతించి ఆ విధంగా మీ భక్తి జీవితాలని సాధన చేస్తున్నారని నేను నమ్ముతున్నాను. ఈరోజు మరికొన్ని విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏమిటయ్యా అంటే ముప్పై తొమ్మిదవ కీర్తన ఒకటవ చరణం. దావీదు అంటున్నాడు, భక్తిహీనులు నా ఎదుట నున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన అత్యంత శ్రేష్టమైన పాఠం ఇది. మన జీవితంలో కొంచెం వెనక్కి వెళ్ళి ఆలోచించేయండి. మనకొచ్చిన సమస్యల్లో సగం లేదా సగం కంటే ఎక్కువ శాతం మనకొచ్చిన సమస్యలు, ఇబ్బందులు, నష్టాలు, శపితమైన అనుభవాలు, ఇవన్నీ కూడా కేవలం మన నోటిని అదుపు చేసుకోలేకే. దావీదు ఈ ఆత్మ సంబంధమైన మర్మాన్ని ఎరిగాడు. అందుకని దేవుని యొద్ద ఒక నిబంధన చేసుకుంటున్నాడు. అది ప్రార్థనలో తెలియజేస్తున్నాడు. అదేంటంటే, అయ్యా, భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నేను నా నోటికి చిక్కం పెట్టుకుంటాను. అనేక మంది ఎక్కువగా మాట్లాడే సందర్భం భక్తిహీనులు ఎదుటే. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, వినండి. మన మాట ఎంత జాగ్రత్తగా ఉంటే ఈ చివరి దినాల్లో మనం అంత ఆశీర్వదించబడతాం. యాకోబు తన పత్రికలో చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మనిషి ఎన్నో జంతువుల్ని లోపరుచుకోగలుగుతున్నాడు, కానీ తన నాలుకను సాధుపరుచుకోలేకపోతున్నాడని యాకోబు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అవును, ప్రపంచాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు భయంకరమైన క్రూర మృగాలను సైతం మనిషి అదుపు చేయగలుగుతున్నాడు. విష సర్పాలను సైతం మనిషి అదుపు చేయగలుగుతున్నాడు. పెద్ద పెద్ద వాహనాలను సైతం మనిషి అదుపు చేయగలుగుతున్నాడు. కానీ తన దేహంలో ఉన్న ఒక చిన్న నాలుకని అదుపు చేయలేకపోతున్నాడు. అందుకే కష్టాలు, అందుకే నష్టాలు. కాబట్టి ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ నీతో మాట్లాడుతున్నాడు. నీ నాలుకలో నుండి, నీ నోటిలో నుండి, నీ పెదవుల మీద నుండి బయటకు వచ్చే ప్రతి మాట అది దేవునికి మహిమ కలిగిస్తుందా లేదా? సర్వ పాపాలు మన నోట్లోనే దాగి ఉన్నాయి అంటే అందులో ఎటువంటి అనుమానం లేదు. అబద్ధాలు ఎక్కడి నుంచే వస్తాయి? మోసపు మాటలు ఎక్కడి నుంచే వస్తాయి? వ్యభిచార సంబంధమైన మాటలు ఎక్కడి నుంచే వస్తాయి? కీడు కల్పించే మాటలు ఎక్కడి నుంచే వస్తాయి? ఇతరులకి గాయపరిచే మాటలు ఎక్కడి నుంచే వస్తాయి? ఓ ప్రతిదీ కూడా ఇక్కడి నుంచే వస్తుంది. అందుకని నీ నోరు శ్రేష్టంగా ఉండాలి, నోరు బాగుండాలి, లేదా మన నోటి మాటలు ఆశీర్వాదకరంగా ఉండాలి వినేవారి కంటే. గుర్తుపెట్టుకోండి, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. నీ హృదయంలో ఏవేవి నింపుకుంటావో అవే బయటకు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, నీకు ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటి పైన ఒక ట్యాంక్ ఉంది, వాటర్ ట్యాంక్. ఆ ట్యాంకులో మంచినీటిని నింపుకుంటే మంచే వస్తుంది పైపుల్లోకి లేదా ట్యాప్స్లోకి. లేదా మురికి నీళ్ళు నింపుకుంటే ఆ మురికి నీళ్ళే వస్తాయి. అవును కదా? మన హృదయం కూడా అలాంటిది. నువ్వు దీనిని మంచి మాటలతో నింపావు, మంచి భావాలతో నింపావు, మంచి ఉద్దేశాలతో నింపావు, దేవుని వాక్యంతో నింపావు, ప్రార్థనతో నింపావు, ఆత్మ సంబంధమైన విషయాలతో నింపావు, అవే బయటకు వస్తాయి. ఒక మనిషి భక్తి కలిగిన వాడా, భక్తిహీనుడా, లేదా ఒక మనిషి ఎట్లాంటి వాడు అని చెప్పడానికి మనం పది సంవత్సరాలు ఆ వ్యక్తితో నడవాల్సిన అవసరం లేదండి. ఆ వ్యక్తితో ఒక అరగంట లేదా గంట మాట్లాడితే ఆ వ్యక్తి ఎలాంటి వాడో చెప్పేయచ్చు. కాబట్టి మన మాటలే మనం, మనం ఏది మాట్లాడతామో అదే మనం. అంటే మనం మాట్లాడిన ప్రతి మాటను బట్టి తీర్పులోనికి వస్తాం. పెద్ద పెద్ద భక్తులు సైతం ఎక్కడ పడిపోతున్నారంటే కేవలం నోటి మాటలో పడిపోతున్నారు. ఈ నోరులో జీవం ఉంది, మరణం ఉంది, శాపం ఉంది, ఆశీర్వాదం ఉంది. నువ్వు శాపాన్ని పొందాలి అన్నా ఈ నోటి ఆధీనంలోనే ఉంది. నువ్వు ఆశీర్వదించబడాలన్నా ఈ నోటి ఆధీనంలో ఉంది. నువ్వు జీవాన్ని అనుభవించాలన్నా ఈ నోటిలోనే ఉంది. నువ్వు మరణాన్ని అనుభవించాలన్నా ఇదే నోట్లో ఉంది. అందుకని అపోస్తలుడైన పౌలు అంటాడు, మన నోటిలో నుండి వచ్చే మాటలంట ఇతరులకు క్షేమాన్ని కలిగించాలి, కృపాసహితంగా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ నోటి మాట ఉప్పు వేసినట్లుగా ఉండాలి. ఉప్పు వేయటువంటి అర్థం ఏంటి? నువ్వు మంచి కూర వండావు, అన్నీ వేసావు, కారం వేసావు, పసుపు వేసావు, మసాలా దినుసులు వేసావు, ఇంకా అన్నీ వేసావు, కానీ ఒక్క ఉప్పు వేయలే. ఆ కూర నువ్వు ఎంతో బాగా వండానని అనుకున్నావు, కానీ తిన్నవారు మొహం తేలేశారు, ఏంటి అన్నట్టుగా చూస్తున్నారు. ఏంటయ్యా నేను అంత బాగా చేశాను కదా అంటే, అన్నీ బాగానే వేసావు, కానీ ఆ కూరలో ఉప్పు లేదు. ఉప్పు లేని ఎంత అద్భుతమైన కూరకైనా రుచి లేనట్లుగానే నీ జీవితంలో నువ్వు మాట్లాడే ప్రతి మాట నిస్సారమైన జీవితాలకు ఒక సారాన్ని ఇచ్చేదిగా, రుచి పచి లేని బ్రతుకులకి ఒక రుచిని అనుగ్రహించేదిగా, ఒక నిర్జీవమైన సంభాషణకి ఒక జీవాన్ని కలిగించేదిగా, శపితమైన అనుభవాలకి ఒక ఆశీర్వాదాన్ని పలికేదిగా నీ నోరు ఉండాలా. గుర్తుపెట్టుకో, నీ నోరు దేవుని కొరకు వాడు. గతంలో ఎలా వాడావు వదిలేసే, ఇది మొదలుకొని నీ నోరు దేవుని కొరకు వాడు. ఇతరులకి ప్రయోజనకరం కలిగించే మాటలే మాట్లాడు, క్షేమాన్ని కలిగించే మాటలే మాట్లాడు, దీవెన వచనాలే మాట్లాడు, ఆశీర్వచనాలే మాట్లాడు, దీనత్వంతో కూడిన మాటలే మాట్లాడు, పరిశుద్ధతతో కూడిన మాటలే మాట్లాడు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనుషులు మనం ఎక్కడ దొరుకుతామా అని చూస్తారు. నువ్వు అన్ని విషయాల్లో నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకున్నా, నోరు కంట్రోల్ లేకపోతే దాన్ని పెద్ద రాద్ధాంతం చేస్తారు. అర్థమైందా? సాతాను ఎక్కడ నువ్వు దొరుకుతావని చూస్తాడు. నువ్వు ఎక్కడ దొరకపోయినా కనీసం నీ మాట ఏదో ఒకటి దొర్లించి దాన్ని పట్టుకొని నీ జీవితాన్ని, నీ సాక్ష్యాన్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తాడు వాడు. అందుకని నీ నోరు చాలా జాగ్రత్త. దావీదు దావీదుకు ఆ విషయం అర్థమయ్యి, అయ్యా భక్తిహీనుల ఎదుట నా నోటికి చిక్కం పెట్టుకుంటాను అన్నాడు. అవును, చిక్కం పెట్టుకోవాలి. పరిశుద్ధుల ఎదుట కానీ, భక్తిహీనుల ఎదుట కానీ, నీ సొంత వారి ఎదుట కానీ, అన్యుల ఎదుట కానీ, మందిరంలో కానీ బయట కానీ నీ నోరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక భక్తుడు అన్నాడు, ఒంటరిగా ఉన్నప్పుడు హృదయాన్ని కాపాడుకోవాలట, పది మందిలో ఉన్నప్పుడు నోటిని కాపాడుకోవాలట. అవును, ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఎవరితో మాట్లాడం కాబట్టి అప్పుడు నోటిని కాపాడుకోవాల్సిన అవసరం లేదు, మనం మౌనంగానే ఉంటాం. కానీ పది మందిలోకి వచ్చినప్పుడే మన మాట సరిగ్గా ఉండాలి. ఒక దేశం నుంచి మరొక దేశానికి ఒక పని నిమిత్తం వెళ్ళాడు ఒక ఆయన.
తనకి తెలుసో తెలియకో ఒక తప్పు చేశాడు వేరే దేశంలో. ఆ దేశపు పోలీసులు అతన్ని జైల్లో వేశారు. అతను చేసిన తప్పిదం చాలా పెద్దది. అందుకని అతనికి కోర్టులో జడ్జి ఉరిశిక్ష ఖరారు చేశాడు. మొత్తానికి ఉరిశిక్ష వేసే రోజు వచ్చింది. ఉరి తాడు బిగించారు, ఇక ఉరి తీశారు. గొప్ప కార్యం ఏంటంటే ఆ ఉరి తాడు తెగి అతడు నేల మీద పడ్డాడు. వాస్తవానికి నువ్వైతే ఏమంటావు, నేనైతే ఏమంటాను? ఒకవేళ నేనే అదే పొజిషన్లో ఉంటే నేనైతే దేవానికి స్తోత్రం అని అనుకుంటా ఉంటాను. ఇతను ఏమన్నాడంటే ఆ ఉరి తీసిన వాళ్ళతో, అధికారులతో, ఏమయ్యా మీ దేశస్తులకి ఉరి తాడు పేనటం కూడా రాదా, ఏంటే ఎలా ఉన్నారు, అదే మా దేశస్తులైతేనా అన్నాడంట. వెంటనే అధికారులకు కోపం వచ్చింది. వాస్తవానికి అతన్ని వదిలిపెడదామని అనుకున్నారు. ఎందుకు? ఆ దేశ ఆచారం ప్రకారం ఎవరినైనా ఉరి తీసేటప్పుడు ఏదైనా కారణాన్ని బట్టి ఆ ఉరితాడు తెగినా ఇంకేదైనా జరిగినా అతను వదిలిపెడతారు. ఎందుకంటే దేవుడే అతన్ని క్షమించాడు, మనం ఇక ఉరి వేయకూడదని వదిలేస్తారట. కానీ ఇతను అన్న మాటకి ఇతనికి మళ్ళీ గట్టిగా ఉరితాడు పేని మళ్ళీ ఉరివేశారు. ఇది నిజంగా జరిగిన చరిత్ర. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు కనికరించి అతన్ని క్షమించి బ్రతికే అవకాశాన్ని మళ్ళీ ఇచ్చిన అతడు మళ్ళీ చనిపోవడానికి గల కారణం కేవలం నోరు అదుపులో లేక. ఒకవేళ అధికారులతో, అయ్యా చాలా వందనాలయ్యా, దేవుడు నన్ను క్షమించాడు, మీరు కూడా నన్ను క్షమించండి అని వెళ్ళిపోతే ఎంత బాగుంటుందో, వాళ్ళకి ధన్యవాదాలు చెప్పి వెళితే ఎంత బాగుంటుందో. కానీ ఉరితాడు పేనటం కూడా రాదా అని వాళ్ళతో వెటకారంగా మాట్లాడేసరికి వాళ్ళ కోపం రాదా? వచ్చింది. వచ్చి ఊరేసేస్తారు, చనిపోయాడు. బ్రతకాల్సిన వాడు చనిపోవడానికి గల కారణం నోరు అదుపులో లేకయే. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నువ్వు నోరు సరిగ్గా ఉంచుకుంటే ఎన్నో కీడులు తప్పించుకుంటావు, ఎన్నో ఆపదలు తప్పించుకుంటావు, ఎన్నో పరిస్థితుల నుంచి విడుదల పొందుతావు. కాబట్టి ఇది మొదలుకొని నీవు దీవించబడాలి. దావీదు పలికినట్లుగా నీ నోటిని మంచిగా వాడాలి. బోయజు పలికినట్లుగా నీ నోటిని ఇతరులను దీవించుట కొరకే వాడాలి. పేతురు ఒకప్పుడు ఏది పడితే అది మాట్లాడేవాడు. పేతురు గురించి నేను ఒక వ్యాఖ్యానంలో చదివాను. అదేంటంటే, పేతురు యేసును ఎరుగక మునుపు అతడి నోరు బూతుల పుట్ట. మాటకు ముందు బూతు, మాట తర్వాత బూతు. అతడు జాలరు కదా, బూతులమయంగా ఉండేదంట. అతని నోరంతా బూతులతో నింపబడేదట.
ఎలా మాట్లాడాలో అతనికి తెలిసేది కాదట. కానీ ఎప్పుడైతే యేసయ్య పేతురును సంధించాడో, ఎప్పుడైతే పేతురు పరిశుద్ధాత్మను పొందుకున్నాడో, అప్పుడు అతని మాటకు అధికారం వచ్చింది, అతని మాటలో ప్రభావం వచ్చింది. అతని మాట పలికితే కార్యాలు జరుగుతున్నాయి. అతని మాట చెప్తే, సువార్తను ప్రకటిస్తే వేల మంది సంఘంలో చేర్చబడుతున్నారు. నీ నోటికి ప్రభావం రావాలంటే ఆ నోటితో ప్రార్థన చేయి. నీ నోటికి ప్రభావం రావాలంటే ఆ నోటితో వాక్యాన్ని చదువు. నీ నోటికి ప్రభావం రావాలంటే ఆ నోటితో వాక్యాన్ని ప్రకటించు. నీ నోటికి ప్రభావం రావాలంటే ఆ నోటితో పరిశుద్ధమైన పలుకు. అప్పుడు నీ నోరు ఏది మాట్లాడినా, అంటే నువ్వు మాట్లాడే ప్రతి మాటకి దేవుడు ప్రభావం ఇస్తాడు. వినేవారి హృదయాల్లో కార్యాలు చేస్తాడు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నువ్వు నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటయ్యా అంటే, నీవు ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ నోటిని వ్యర్థంగా వాడడానికి వీలు లేదు. మరి ముఖ్యంగా భక్తిహీనులు ఎదుట నీ నోటికి చిక్కం పెట్టుకోవటం నువ్వు నేర్చుకోవాలి. మరొక విషయాన్ని మనం నేర్చుకుందాం. నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఆరవ వచనం, నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను, మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పము. మరొక విషయం మనం నేర్చుకోవాల్సినటువంటి మరొక విషయం ఏంటంటే జ్ఞాన వివేకములు నేర్చుకోవాలి. అవును, మనం ఈ లోకంలో బ్రతకడానికి కానీ, దేవుని సన్నిధిలో బ్రతకడానికి కానీ, దేవుని కొరకు బ్రతకడానికి కానీ, మనుషులకు ప్రయోజనకరంగా ఉండటానికి కానీ ఖచ్చితంగా జ్ఞానము కావాలి. జ్ఞానం ఎంత గొప్పదో ప్రసంగి తన అనుభవాల నుండి చెప్పాడు. ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయం పదమూడవ వచనం, చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో బుద్ధిహీనత కంటే జ్ఞానం అంత ప్రయోజనకరం. రెండు, ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో, జ్ఞానము స్వాస్థ్యమంత ఉపయోగకరము, సూర్యుని క్రింద బ్రతుకు వారికి అది లాభకరము. జ్ఞానం అంట ఒక ఆస్తి లాంటిది, ఐశ్వర్యం లాంటిది, ధనం లాంటిది, వెండి బంగారాలు లాంటిది, అంతకంటే ఎక్కువే. కాబట్టి ఆ జ్ఞానం మనకి ఎప్పటికైనా ప్రయోజనకరంగా ఉంటుంది. సూర్యుని క్రింద బ్రతికే వారికి అది లాభం అట. జ్ఞానం గురించి ఆ ప్రసంగి మరొక మాట చెప్తున్నాడు. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం, జ్ఞానము ఆశ్రయాస్పదము, అంటే జ్ఞానము ఆశ్రయించదగింది, అంటే అది ఖచ్చితంగా మనం కోరుకోవాలి, నేర్చుకోవాలి. జ్ఞానము దానిని పొందిన వారి ప్రాణాన్ని రక్షిస్తుందట. ఇదే జ్ఞానం వల్ల కలిగే లాభం అంటాడు. జ్ఞానం ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి. మనం జ్ఞానాన్ని పొందుకుంటే అది మన ప్రాణాన్నే కాపాడుతుందట. ఇంకా ప్రసంగి ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, పట్టణంలో ఉండే పది మంది అధికారుల కంటే జ్ఞానము కలిగిన వారికి జ్ఞానమే ఎక్కువ ఆధారం. అంటే పది మంది అధికారులు చేయలేని పనిని కూడా ఆ జ్ఞానం కలిగిన వాడు తన జ్ఞానమును వినియోగించి చేస్తాడట. ఎంత గొప్ప విషయం అండి. ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనంలో ఉంది, మనుషుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారి మోటుతనము మార్చబడును. మనుషులకట జ్ఞానము తేజస్సునిస్తుందట. వారి మోటుతనం, మొరటుతనం, మూర్ఖత్వం, బుద్ధిహీనత ఇవన్నీ కూడా అది శరీరంలో కానీ, భాషలో కానీ, మాట్లాడే విధానంలో కానీ, పైకి కనబడించే కనబడే పద్ధతిలో కానీ, అలవాట్లో కానీ అన్నింటిలో మొరటుతనాన్ని తీసివేసి మనల్ని పాలిష్ చేసేది, షైన్ చేసేది జ్ఞానం. ప్రసంగి గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఉంది, యుద్ధాయుధాల కంటే జ్ఞానము శ్రేష్టము. బలమైన యుద్ధాయుధాల కంటే కూడా జ్ఞానము శ్రేష్టం. అంటే శత్రువుని జయించడానికి ఖచ్చితంగా జ్ఞానం అంత బలమైందట. చూసారా, జ్ఞానం ఎంత శ్రేష్టమైంది. ఎన్ని విషయాలు మనం నేర్చుకున్నాం, ఎన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. మరి జ్ఞానాన్ని కోరుకోవాలి కదా. ఈ జ్ఞానం ఎలా వస్తుంది? ఒకటి, జ్ఞానం ఎలా వస్తుందంటే జ్ఞానాన్ని అడుగుట వలన వస్తుంది. ఎవరిని అడగాలి? జ్ఞానానికి మూలాధారము జ్ఞానమైన దేవుడు, జ్ఞాన వివేకములకు ఆధారముకు ఆత్మనిచ్చే దేవుడు. మనం ఎవరిని అడగాలి అంటే యాకోబు పత్రిక ప్రకారం మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల వాడు దేవుణ్ణి అడుగవలెను, ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా ఇస్తాడట. నీకు జ్ఞానం లేదా, నువ్వు చేయాల్సిన పని ఒకటే, దేవుణ్ణి అడగాలి. సొలొమోను స్వతహాగా జ్ఞాని కాదండి, దేవునిని అడిగి పొందుకున్నాడు. నీవైనా గుర్తుపెట్టుకో, నీకు జ్ఞానం లేకపోతే ఖచ్చితంగా అడుగు, ప్రభు ఇస్తాడు. మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనంలో ఇలా ప్రార్థన చేస్తాడు. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనైన నేను నీవు కోరుకుని జనుల మధ్య ఉన్నాను. వారు విస్తరించి ఉన్నందున వారు లెక్క పెట్టుటయు వారి విశాల దేశంలో తనకి చే తనిఖీ చేయుట అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసునైన నాకు వివేకము కలిగిన హృదయము దయచేయము. అప్పుడు సొలొమోను చేసిన మనవి ప్రభువుకి అనుకూలమాయను గనుక దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చును, నువ్వు దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకమును అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఎలాగ అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడును ఉండడు. మరియు నీవు ఐశ్వర్యమును ఘనత నిమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటిను రాజులలో నీ వంటి వాడైన నీ వంటి వాడు ఒకడైనను ఉండడు.
Praise the Lord. సొలొమోను చేసినటువంటి ప్రార్థన చూసారా? అతడు ఐశ్వర్యాన్ని కానీ, ఘనతను కానీ, ఆస్తులు కానీ, రాజ్యాలు కానీ, ప్రాణాలు కానీ ఏం అడగలేదు. జ్ఞాన వివేకములు అడిగాడు. దేవుడు ఆ ప్రార్థన విని మురిసిపోయాడు, సంతోషపడ్డాడు, జ్ఞానం ఇచ్చాడు. ఎంతటి జ్ఞానం అంటే తనకంటే ముందున్నవాడు కానీ తన తర్వాత వచ్చేవాళ్ళు కూడా అంత జ్ఞానం ఉండదట. ఆ జ్ఞానం అడిగిన దానికి జ్ఞానంతో పాటు ఘనతని, ఐశ్వర్యాన్ని, సమస్తాన్ని ఇచ్చాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, జ్ఞానం లేకపోతే నువ్వు చేయాల్సింది ఒకటి ప్రార్థన. నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఇస్తాడు. పేతురికి ఏ జ్ఞానం ఉంది? అతడు ప్రార్థన చేసేవాడు కాబట్టి దేవుడు అతనికి జ్ఞానం ఇచ్చాడు. మోషేకి ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానం? అతడు కొండ మీద, సీనాయి పర్వతం మీద ప్రార్థన అనుభవం కలిగి ఉన్నాడు కాబట్టి అతనికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. కాబట్టి నీకు జ్ఞానం కావాలంటే ప్రార్థించాలి. రెండు, జ్ఞానం ఎలా వస్తుంది అంటే బైబిల్ చదవటం ద్వారా. బైబిల్లో విశేషమైన జ్ఞానం ఉందండి. వివేకాన్ని పొందుకొనడానికి కావలసిన జ్ఞానం ఉందండి. దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు ఎంత తెలివి తక్కువవాడైనా వాడు ఖచ్చితంగా జ్ఞానవంతుడు అవుతాడు. కాబట్టి బైబుల్ మహాజ్ఞాన గ్రంథం. ఖచ్చితంగా నీకు జ్ఞానం ఇస్తాడు. ఎలా మాట్లాడాలో, ఎలా బ్రతకాలో, ఎలా ఒక పనిని చెయ్యాలో, ఎలా మనం న్యాయం తీర్చాలో, ఎలా వాళ్ళకి ఆలోచన చెప్పాలో, ఎలా ఒక కార్యాన్ని చక్కపెట్టాలో, ఎలా మనం సంప్రదింపులు చేయాలో, ఎలా మనం పరిచర్య చేయాలో, ఎలా మనం క్రొత్త విషయాలు నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా బైబుల్ చాలా స్పష్టంగా చెబుతుంది. కాబట్టి రెండు, బైబిల్ చదవాలి. ఇంకా జ్ఞానం కావాలంటే ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానం. భయము, భక్తి. ఆయనకు భయపడుతూ ఉంటే మనకు జ్ఞానం వస్తుంది. పాపం చేయకుండా, ఎవరికి కీడు తలపెట్టకుండా, ప్రతి దినం ప్రతి క్షణం ఆయనకు భయపడుతూ ఉంటే మనకు జ్ఞానం వస్తుంది. భయం లేకుండా ప్రవర్తిస్తే ఉన్న జ్ఞానం కూడా పోయింది. దావీదుకి అంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? అతను ఒక గొర్రెల కాపరే, కానీ అంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని యందు అతడు భయభక్తులు నిలిపాడు కనుక. నెబుకద్నెజరు అంత జ్ఞాని, కానీ తన గర్వము చేత దేవునికి భయపడనందువలన అతడు గడ్డి తిన్నాడట, పశువులాగా. ఏమైంది జ్ఞానం? భక్తిహీనుడు ఎవడైనా సరే జ్ఞానం లేనివానిగా మిగులుతాడు చరిత్రలో. దానియేలు గురించి వ్రాయబడింది, అతడు దేవదూతల జ్ఞానం కలిగిన వాడట. అంత జ్ఞానం ఎట్లా వచ్చింది అతనికి అంటే అతడు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు.
ఎవరైనా చూసుకోండి బైబిల్లో, మీరు ఎవరినైనా చూడండి, వాళ్ళకంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలనే. అర్థమైందా? కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి, జ్ఞానాన్ని నేర్చుకోనండి, నిశ్చయంగా దేవుడు ఆ కృపను అనుగ్రహించును గాక. మరో రెండు విషయాలు ఈ ఉదయకాలం మనం నేర్చుకున్నాం. ఏమి నేర్చుకున్నాం? మన నోటిని ఏ విధంగా కాపాడుకోవాలో నేర్చుకోవాలని, రెండవది జ్ఞానం నేర్చుకోవాలి అనే విషయాలు మనం తెలుసుకున్నాం. ఇంకొక ఐదు విషయాలు ఉన్నాయి. అవి దేవుని చిత్తమైతే మొత్తం లేదా కొన్ని అయినా సరే రేపు ఉదయకాలం మనం ధ్యానం చేద్దాం. Don't miss it. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా యేసయ్యా, ఈ ఉదయకాలాన నీ పాద సన్నిధికి వస్తా ఉన్నాం. ఎందరైతే వర్తమానాన్ని విన్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. నాయన, ఏ ఏ విషయాలు ఈ సంవత్సరంలో మేము నేర్చుకోవాలో మాకు కొన్ని విషయాలు మీరు నేర్పిస్తున్నారు. విని వదిలిపెట్టకుండా అవి నీ సన్నిధానంలో నేర్చుకోవడానికి నీ బిడ్డలకు ఆశను, ఆసక్తిని పుట్టించండి. ఈ ఉదయకాల వర్తమానాల ద్వారా వీరు దీవించబడుతున్నందుకు, నాయన నేర్చుకుంటున్నందుకు, నీ ఆత్మలో బలం పొందుకొనుచున్నందుకు, నీ సన్నిధిలో వేరు పారుకుంటున్నందుకు, వేరు పారుతున్నందుకు నీ నామానికి మహిమ చెల్లిస్తా ఉన్నాను నాయన. ఇంకను ఈ గ్రేస్ టైంలో విస్తరింప చేయండి, అనేకులకు చేరువ చేయండి, అనేకులు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమము ద్వారా దీవించబడినట్లు సహాయం దయచేయండి. ప్రభువా, ఈ దినమున నీ ప్రియబిడ్డలు చేయుచున్న ఉద్యోగ బాధ్యతల్లో మీరు తోడుగా ఉండండి, ప్రయాణాల్లో క్షేమాన్ని దయచేయండి, చేసే ప్రతి పని సఫలీకృతం అవడానికి సహాయమును దయచేయండి. అయా, వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగించండి, కోర్టు సమస్యల నుంచి విడుదల దయచేయండి. అయా, వారికి ఉన్నటువంటి ప్రతి కుటుంబ సమస్యలు తొలగించండి, అవమాన భారాలు తీసివేయండి, వ్యాజ్య భారాలు కొట్టివేయండి నాయన. నీ బిడ్డలకు మీరే తోడై ఉండి అనేక నూతనమైన విషయాలు నేర్చుకొని నీ మహిమార్థం బ్రతకడానికి సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. మీరందరూ ప్రార్థన చేశారని నేను నమ్ముతున్నాను. పదమూడవ తారీఖు సత్తెనపల్లిలో జరిగిన యూత్ రిట్రీట్ అద్భుతంగా జరిగింది, ఆశీర్వాదకరంగా జరిగింది. అనేక యవనస్తులు వాక్యం ద్వారా తాకబడ్డారు, కన్నీటితో నూతనమైన సమర్పణ చేసుకున్నారు. ప్రార్థించిన మీ అందరికీ నా వందనాలు. అదేవిధంగా ఈరోజు ఉదయం మా పరిచర్యలో ఈ సంఘ ఉజ్జీవ కూడిక జరుగుతూ ఉంది. దీని కొరకు కూడా ప్రార్థన చేయండి. సంఘము ఉజ్జీవించబడటానికి, కుటుంబాలు ఉజ్జీవించబడటానికి ఏర్పాటు చేయబడిన ఈ కూడికను ప్రభు సక్సెస్ఫుల్గా జరిగించాలని, ఉద్దేశాలు నెరవేర్చబడాలని ప్రార్థించండి. ఈ ప్రత్తిపాడు పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ఉన్నట్లయితే మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీరు మాతో రండి, దేవుని ఆనందించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.